నమస్కారం. మళ్ళీ మనీ మాటల్లో మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అక్షయ తృతీయ ఒక మంచి రోజు. నార్మల్గా ట్రెడిషన్ మనం గోల్డ్ తీసుకోవాలి. ఈరోజు గోల్డ్ మనం ఒకటే తీసుకోకండి, ఏది తీసుకున్నా కూడా మల్టిప్లై అవుతుంది. గోల్డ్తో పాటు స్టాక్ కూడా కొనండి. అట్లీస్ట్ ఏదైనా ఒకటి కన్సిడర్ చేయండి. ఇన్ఫ్యాక్ట్ ఏమో వినోద్ ఇన్స్టాగ్రామ్ చేస్తున్నారు. ఎవ్రీడే ఒక స్టాక్ మీరు కన్సిడర్ చేసుకోవచ్చు, ఒక small small quantity, so that మీరు టచ్లో ఉంటారని. కన్సిస్టెన్సీ అన్నది మంచి important. Out of sight out of mind అనేది మర్చిపోతాం. చాలా స్టాక్స్ ఉన్నాయి, మీకు నచ్చినట్టుగా 20 రూపాయల్లో కూడా ఉన్నది. మీరు చూసి మూవ్ చేయడం ఎవ్రీడే. సో మీరు దానికి ఎక్స్క్యూజ్ చేయకండి. మీరు అది చేస్తూనే ఉంటారంటే మీకు డెఫినెట్లీ ఒక కన్సిస్టెన్సీ వస్తుంది, ఒక బెటర్ రిటర్న్స్ కూడా వస్తుంది. గోల్డ్ ఏమో 8,980లో ఉంది ఇప్పుడు, 22 క్యారెట్. 24 క్యారెట్ ఏమో 9,760లో ఉంది. No change. కానీ ఓవరాల్ ఆ కాస్ట్ చూసామంటే గోల్డ్ బుల్లిస్లో ఉంది. గోల్డ్లో అంత పెద్ద డిఫరెన్స్ చేయట్లేదు. ఎన్ని రోజులకి ఇలాగ ఉంటుందని మనకు తెలియదు. మనమే మన తల 15 మంత్ టార్గెట్ని మీట్ చేస్తాం. In fact life time target meet చేసి కొంచెం కింద విన్నాం. సో మీ తలక మేకింగ్ ఛార్జెస్ అని చూసారంటే ఈరోజు 10,000 మీదే ఉంటుంది. మద్రాస్ జ్యువెలరీ అసోసియేషన్ ఏంటంటే ఒక పోస్టర్ వేశారు. ఆ పోస్టర్ మీకేమో కింద ఏమని చెప్తాను, దాని మీదే మనకు రిటర్న్స్ వచ్చాయి. నియర్లీ నేను ఫస్ట్ మాట్లాడుతున్న నుంచి మీరు మనీని 4 టైమ్స్ తీసుకున్నారు. కానీ కొన్ని స్టాక్స్ దానికి మేడు ఇచ్చాయని మర్చిపోకండి. తంగమయిల్ అవుతున్నది ఒక పెద్ద ఎగ్జాంపుల్. కరెక్ట్ అయిన స్టాకు కరెక్ట్ అయిన సమయంలో కొన్నారంటే రిటర్న్స్ వస్తుంది అని ఒక మీకు నమ్మకం ఉండాలి. అంతవరకు మనం సైలెంట్గా ఉండాలి. ఒక స్టాక్ తీసుకున్నామంటే మీరు అవుతున్నారు ఆ బిజినెస్ తరగ పార్ట్నర్. ఆ బిజినెస్ పార్ట్నర్షిప్ మీరు చూడాలి. కానీ ఇవాళ పెరిగిందా తగ్గిందా అని చెప్పి ఏడుస్తుంటారంటే ఎక్కడికి వెళ్తాననేది నా తలకు ఒపీనియన్. నాట్కో ఫార్మా నుంచి చూడండి, లాస్ట్ పత్తి ఒక రిపోర్ట్ వచ్చింది. దిష్టి ఫామ్ అనే ఒక మందు డెవలప్ చేయడానికి $50 మిలియన్ యూజ్ చేశారు. 2021లో డెవలప్ చేశారు. 2023 నుంచి 24లోని అందుకేమో $5 బిలియన్కి అమ్మేశారు. నియర్లీ 100 టైమ్స్ కాస్ట్ దాన్ని ఉన్నది. ఇది చెయ్యకూడదని నేను చెప్పలే. ఈ మందు ఆఫ్రికా, ఇండియా ఇలాంటి ఊర్లోనే అవసరం ఎక్కువ ఉంది. వాళ్ళకి అవుట్ ఆఫ్ రీచ్ ఉంచారంటే చాలా కష్టం. తెలిసిన ఒక ఫ్యామిలీ అది క్రౌడ్ సోర్సింగ్ చేసి ఒక మందు వేశారు, మంచి ఎఫెక్ట్ ఉంటుంది. దీనివల్ల మనం నాట్కో ఫార్మా స్టాక్ లాంటి స్టాక్ కొంటున్నాం. మేబీ అది స్టార్టప్ ఉండొచ్చు. ఇప్పుడు మనకి చాలా రిటర్న్స్ ఇచ్చింది. భయపడుతున్న వాళ్ళు వదిలేసి వెళ్ళిపోండి. ఇది అవుతున్నది మన నాట్కో ఫార్మా చేసిన బిజినెస్. అదే మందేమో నాట్కో ఫార్మా 16,000 ఇస్తుంది. మంచిగా అర్థం చేసుకోండి. ₹1 కోటి ఉన్న మందు, ₹1,00,000 ఉన్న మందు 16,000కి ఇస్తున్నారు. ఇది మన దేశానికి, ఆఫ్రికాలో ఉన్న ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఒక చేసిన మంచి పని. ఇలాంటి స్టాక్ నీ చీప్ అవుతున్నప్పుడు దాన్ని పార్ట్నర్ అవడం చాలా మంచిది.
ప్రపంచంలో అంతా డబ్బే కాదు, మనం డబ్బు గురించి జీవితం జీవించకూడదు. ఇది అవుతుంది నా తలక మాట. దాని తలక మీ ఇష్టం. ట్రెంట్ తలక సేల్స్ ఏమో 21% పెరిగింది లాస్ట్ క్వార్టర్లో, కానీ నెట్ ప్రాఫిట్ చాలా కింద పడిపోయింది. నెట్ ప్రాఫిట్ కింద పడిందో లేదో చాలామంది ట్రెంట్ వదిలేసి వెళ్ళిపోయారు. ట్రెంట్ తలక వేల ఏమో భయంకరం కరెక్ట్ అయింది. ఈవెన్ టుడే కరెక్టెడ్ వాల్యూలోనూ 2 టైం మీద ఎర్నింగ్స్ ఉన్నది. దయచేసి ఇలాంటి కంపెనీ నల్ల ఓనర్, నల్ల స్టాక్, నల్ల ఎథికల్ ఉన్నా కూడా దాని దగ్గరికి వెళ్ళకండి. ప్రాఫిట్ 55% పెరిగింది. టర్న్ ఓవర్ 28% పెరిగింది. ఇవాళ 3 to 4% పడింది. అయినప్పటికి కూడా 123 టైమ్స్ అవుతుంది ఎర్నింగ్స్. ఇలాంటి ఎక్స్ట్రాడినరీగా కొనేసి దాని తర్వాత కొట్టాము తిన్నాము అన్నట్టు ఉండకూడదు. ఇవన్నీ మనకేమో చూసి హ్యాపీగా thank you very much అని చెప్పాలి. ఈరోజు మార్నింగ్ ఏమో ఇండస్ఇండ్ బ్యాంక్లో కన్సిడరేషన్ ఆపర్చునిటీ ఉంటుంది. వేసిన ఇమ్మీడియట్లీ హాకీ చేసింటే బాగున్ను. సుమన్ కత్పాలియా ఇంకా రిజైన్ చేస్తారు బ్యాంక్ తలక CEO and దాగాన్ CEO కానీ 5 years ఉన్నాడు. అదిలోనే మ్యాక్సిమం ఈ స్కామ్ జరిగింది. దానివల్ల మేము ఇమీడియట్ ఎఫెక్ట్ని రిజైన్ చేస్తామని చెప్పారు. వీళ్ళు ఒక బోర్డు నియుక్తి చేసి కమిటీ ఫామ్ చేసి ఈ కమిటీ చేసినట్టుగా ఆర్బీఐకి చెప్పి ఆర్బీఐ ఏమో దానికి అప్రూవల్ ఇచ్చేసి మనం 605లో కన్సిడర్ చేయడం ఆరంభించాం. 25% అప్ అయింది. అవసరమై దీంట్లో నుంచి ఎగ్జిట్ అవ్వకండి. కొత్త ఎండి తెలుసుకొని ఆర్బీఐ హ్యాపీ చేయడానికి అలాంటి ఎండి చూసి వేస్తారు. అప్పటి వరకు సైలెంట్గా ఉండవలసిందే. అది తలక మన తలక. బజాజ్ ఫైనాన్స్ ఏమో 4:1 బోనస్ ఇచ్చారు. ₹56 డివిడెండ్ ఇచ్చారు. ఒక షేర్కి 4 షేర్లు ఇస్తున్నారు. దానివల్ల నెంబర్ ఆఫ్ షేర్స్ మరి పెరుగుతుంది. మార్కెట్ ప్రెషర్లో ఉంటుంది. రిజల్ట్స్ కూడా బాగోలేదని స్టాక్ ఏమో 5% పడేశారు. తర్వాత ఏమో బ్యాడ్ లెవెల్స్ పెరగొచ్చు ఇది అది అని చెప్పి ఒక భయం ఉంది. ఇప్పుడు ఉన్నదానికి తీసుకున్న డిమాండ్ లేదు. స్టాక్ చాలా హైలో ఉంది. ఈ డివిడెండ్ ఏమో ₹12 ఇచ్చారు. రికార్డ్ డేట్ కాకుండా తర్వాత బుక్ దొరుకుతుంది. టోటల్ డివిడెండ్ ఏమో ₹56 ఈ వర్షంకి ఇచ్చారు. నెట్ ప్రాఫిట్ అవుతున్నది 4,545 crores. Net interest అవుతున్నది 9,820 crores. Total income ఏమో 23% పెరిగింది. ఇవంతా ఉన్నప్పటికి కూడా మార్కెట్గా పెరిగినంతవరకు ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉండడం వల్ల ఆ లెవెల్లో ఫైనాన్సింగ్ జరగలేదు, ఆ లెవెల్లో గ్రోత్ కూడా లేదు. ఈ స్టాక్ ఏమో 4% పడిపోయింది. HDFC bank ఏమో రేటు పెరిగింది. ఈ రేటు పెరిగినానికి లిక్విడ్ రిజర్వ్స్ గురించి రిజర్వ్ బ్యాంక్ నుంచి లిక్విడిటీ ఉండడం వల్ల అలా బ్యాంక్ స్టేట్ పెరిగింది. HDFC banks ఏమో పెరిగి అది గోల్డ్మన్ సాక్స్ కన్నా పెరిగి ప్రైస్ టు బుక్స్ ఏరియా ఏమో 2.8లో ఉంది ఇప్పుడు. ఓవరాల్ ఈ స్టాక్ ఏమో ఇప్పటికి మనం కొనక్కర్లేదు.
ఒక 2000కు వచ్చిందంటే కన్సిడర్ చేస్తాను, చూద్దాం. ఇంకేమో ఫోర్స్ మెర్జర్ రికవరీ అని కొంత టైం పడుతుంది. నిన్నేమో హెచ్డిఎఫ్సి ఏమో తనకి ఎంప్లాయీస్కి వార్నింగ్ చేశారు, మీరు టెంపరీ డిపాజిట్ తీసుకుని 4 రోజులకి మరి వాపస్ తీసుకుని బ్యాంక్ తలక పేరు పోతుందని. ఇది అవుతున్నది ఓవరాల్ రిజల్ట్స్. దాని తర్వాత ఏమో ఇవాళ టాటా మోటార్స్ తలక షేర్ ఏమో 3% కింద పడింది. ఇప్పుడు మార్కెట్ షేర్లో 53% మార్కెట్ షేర్ ఉంచినారు. ఈవీ రేట్లోని 2 లక్షల బండి అమ్మేశారు. కానీ విన్సర్ కార్లో ఎక్కువ హెవీ కాంపిటీషన్ ఉంది. అది ఫస్ట్ టైం ఫేస్ చేస్తున్నారు. ICV conversion to bond difference ఏం చూశారంటే conversion approach for cost efficiency. పుదు model punch curve 1 ఏమో ఈ మోడల్ ఏమో కంప్లీట్లీ వీక్గా డిజైన్ అయింది. బ్యాటరీ కార్లు ఏమో కింద పడడం వల్ల ఈవీ కార్లు అడాప్షన్ పెరిగింది. ఇంటర్నేషనల్ న్యూస్కి సోనీ ఏమో తన తనకు ఫైనాన్స్ యూనిట్ ఏమో మళ్ళీ సపరేట్ చేస్తారని ముందే చెప్పేశారు. ఇప్పుడు సెమీ కండక్టర్ బిజినెస్ కూడా వేరే చేస్తారని చెప్తున్నారు అని తెలుస్తున్నది న్యూస్. దానికి అడ్వాన్స్ చేయడానికి 2 ఆడిటర్స్ కూడా టీంలో జాయిన్ అయినారని చెప్తున్నారు. దీనివల్ల ఏమో భయంకరంగా 10% మీద పెరిగింది. మనం ఇక్కడ సోనీ డిస్కస్ చేస్తాం. Thank you, నమస్కారం.